విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం పెదగంట్యాడ మండలం చినకోరడ గ్రామంలో మతి స్థిమితం లేని పదిహేనేళ్ల యువకుడు తప్పిపోయి మూడు నెలలు దాటిందని, మూడు నెలలుగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాలో వెదుకుతున్నాం, ఇప్పటికీ ఆచూకీ తెలియలేదని న్యూపోర్టు పోలీసులు తెలిపారు. ఆచూకీ తెలిసిన వారు మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో సమాచారం అందించాలని తెలిపారు. యువకుడి ఆచూకీ తెలిపిన వారికి పదివేల రూపాయల బహుమతిని వారి తల్లిదండ్రులు అందిస్తారని న్యూపోర్టు పోలీసులు వెల్లడించారు.
బాబు ఇరవై తారీఖున బాబు మిస్ అయ్యా, ఇంట్లో నుండి బయటికి బాబు వస్తున్నాడు సార్. ఎవరికైనా కనిపించి తెలిసినట్లయితే మాకు కొంచెం తెలిసి పెడతారని చెప్తున్నాం, అడుగుతున్నాం సార్. మా బాబు మాకు అప్పగిస్తారనేసి అని ఫోన్ నెంబర్లకి ఇలాగ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా సిరిపురపు సోమేశ్ అనే అతను సామంచాయిగా ఉంటాడు, ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎత్తు ఉంటాడు. ఈయన ఇరవై ఈయన ఇరవై ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీలో తప్పాడు. పానీపూరి తిన్నాకని వెళ్ళి తిని అక్కడి నుండి మరి ఇంటికి రాలేదు. దాని మీద మనం ఒక కేసు రిజిస్టర్ చేసాం. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మన పోలీసు వారు చేయవలసిన ఎఫర్ట్స్ అన్నీ కూడా చేసాం, కానీ ఇప్పటి వరకు కూడా దొరకలేదు. ఈ అబ్బాయి కోసం అతను చోడవరం, అనకాపల్లి, పర్లాకిమిడి, భువనేశ్వర్, మొత్తం ఒరిస్సా రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రంతో పాటు ఒరిస్సా రాష్ట్రాలు కూడా చర్చించాం, కానీ ఎక్కడ ఏం దొరకలేదు. ఇది పిల్లల అబ్బాయి తప్పిన దగ్గర నుండి తల్లి కూడా తల్లిదండ్రులు కూడా మనోవేదనకు గురవుతున్నారు. మన అందువల్ల దయచేసి పబ్లిక్ ప్రజలందరికీ మా విన్నపం ఏంటంటే, ఎక్కడైనా మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా అబ్బాయిని మీద ఉంచడం కానీ, దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళి మాకు రిపోర్ట్ చేయడం కానీ చేసినట్లయితే చేయమని కోరుచున్నాం. అలాగే ఎవరైనా సమాచారం ఇచ్చిన వాళ్ళకి పదివేల రూపాయలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కానుకగా. ఈ విషయాన్ని గమనించి ప్రజలందరూ ఎవరికైనా కనిపించినట్లయితే కానీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కానీ మాకు కానీ మేము నెంబర్లు చెప్తాం, ఆ నెంబర్లకు కానీ, అదేవిధంగా దిగువన కొన్ని నెంబర్లు ఉన్నాయి, పేరెంట్స్ తాలూకు నెంబర్లు ఉన్నాయి, ఆ నెంబర్లు కానీ ఎవరికైనా ఫోన్ చేసి తెలియజేస్తారని కోరుచున్నాం. మా నెంబర్లు వచ్చేసరికి nine double four zero nine zero four three zero nine ఈ C I Newport, S I Newport nine double four zero nine zero four three double four అండి. అదేవిధంగా పేరెంట్స్ నెంబర్లు six three double zero two three one six five two, nine three four six eight double four three double two ఈ నెంబర్లు తెలియజేస్తారని కోరుచున్నామండి.